శ్రీ రామ జన్మభూమి క్షేత్రం నుంచి వచ్చేసిన అక్షంతల కార్యక్రమానికి మరి గ్రామంలో అందరూ భారీ సంఖ్యలో అతిరథ మహారథులు అందరూ కూడా ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు శ్రీరామచంద్రుని మరి అక్షంతలలో పాల్గొన్న ప్రతి భక్తునికి కూడా ఈ యొక్క మంచి జరుగుతూ ఉంది. మరి జరుగుతూ ఉంది. ఈ యొక్క భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈరోజు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో, ప్రతి కడపకు అక్షంతలు చేరే విధంగా మేము అందరం కూడా కృషి చేసి మరి ప్రతి కడపకు ఏ కష్ట సుఖాలు అందరూ కూడా తీరే విధంగా ఈ యొక్క అక్షంతలు తీసుకొని ప్రతి ఇంటి దగ్గరికి పోయి మేము అక్షంతల కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి కడప కడపకు చేరే విధంగా మేము చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, భక్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు అయోధ్యలో రామ జన్మభూమిలో మందిర నిర్మాణం కోసము తలపెట్టినటువంటి కార్యక్రమానికి ఈ అక్షింతలు పంపించడం జరిగింది. ఈ అక్షింతలు ఊరిలో ఇంటి ఇంటికి వెళ్ళి అందరికీ అక్షింతలు ఇచ్చి ఇరవై రెండో తారీఖు ప్రతిష్ట రోజు ఈ అక్షింతలంతా అందరూ ఎవరెవరు వాళ్ళ పైన వేసుకొని శ్రీరాముని ఆశీర్వచనము పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీరాముల వారి ప్రతిష్ట మహోత్సవోత్సవం ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఐదు వందల యాభై సంవత్సరాల తర్వాత స్వాముల వారిని పునః ప్రతిష్ట కార్యక్రమం. ఆ అయోధ్య రాముల వారి అక్షంతలంతా కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశం. ఆ అక్షంతలు కూడా మనము ఇంట్లో వేరే అక్షంతలు కలిపి పెట్టుకొని ఈ చిట్టుకడిచ్చిన అక్షంతలు అందులో కలుపుకొని పుణ్య కార్యాలలో స్వాముల వారి పండగ కార్యక్రమాలలో మనపై చల్లుకొని రాముల వారి ఆశీస్సులు పొందాల్సిన విధిగా ఈ అక్షంతలు పంపిణీ జరుగుతున్నది. అలాగే ఇరవై రెండు తారీఖు నాడు ప్రతిష్ట రోజు దీపావళి పండగలాగా ప్రతి ఇంటిలో ఐదు దీపాలు ఖచ్చితంగా హిందువులు వెలిగించి సాయంకాలము స్వామి నామ సంకీర్తనతో ఇల్లంతా ఓలలాడుతూ ప్రపంచమంతా కూడా రామనామ ధ్యానములో తరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం అప్పనపల్లి ఆంజనేయ స్వామి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలైన అభిమన్యరావు గారి నేతృత్వాన గ్రామమంతా తండోపతండాలుగా వేంచేసి బాజ భజంత్రి మేళ తాళాల అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం హిందూ సోదరులుగా రామభక్తులుగా మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు మన అయోధ్యలో ఇరవై రెండు తారీఖు నాడు జరగబోయే బాలరాముని ప్రతిష్టకు కారణ కారణంగా ఈరోజు మన గ్రామానికి శ్రీరామచంద్ర వాళ్ళ అక్షంతలు ఏడు గంటలకు తీసుకురావడం జరిగింది. అలాగే మరియు ఈడ మా గ్రామం నందు భక్ అత్యంత భక్తి శ్రద్ధతో మన ఆలయ కమిటీ వాళ్ళు కానీ అలాగే గ్రామ ప్రజలు కానీ ఈ కార్యంలో పాల్గొని రంగరంగ వైభవంగా అలాగే చాలా మేళాలతో ఈరోజు చాలా చాలా హ్యాపీగా, ఎందుకోసం అంటే దాదాపు కొన్ని సంవత్సరాల ఉన్న మా కళ ఈరోజు అక్షంతలు వచ్చి ప్రతి ఊరికి రావడం, మా ఊరికి కూడా ఈరోజు రావడం జరిగింది. అలాగే ఈ అక్షంతలు తీసుకొని అత్యంత పవిత్రంగా మేము మా గుడి దగ్గర భజన మేళతో స్వీకరించడం జరిగింది. మరి ఈరోజు మాకి అవకాశం ఇచ్చిన శ్రీరామచంద్రునికి, మరి యావత్ ప్రపంచాన్ని కూడా మా గ్రామం తరపుకెళ్ళి మా భజన మండలి శివమారుతి భజన మండలికి వెళ్ళి కూడా అత్యంత చెప్తున్నాం సార్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.